Friends, welcome back to our channel Cheshvikanvitha vlogs. ఈరోజు అయితే నేను కాకరకాయ చిప్స్ వేస్తున్నా. కాకరకాయ కడిగి పెట్టిన, ఫ్రెష్గా తీసుకొచ్చి. ఇప్పుడు ఇవి పీసెస్ లాగా కట్ చేసుకోవాలి సన్నగా. ఇంకా ఇట్లా రౌండ్గా చిన్నగా కట్ చేసుకొని జస్ట్ ఫ్రై చేసి వెల్లిపాయ కారం పెడితే మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది అంటే షుగర్ తగ్గుతుందంట. ఈ కట్ చేసిన పీసెస్ వాటర్లో సాల్ట్ కొంచెం లైట్గా పసుపు వేసుకొని అందులో మంచిగా లైట్గా పిసకాలి, కొంచెం చేదు పోతుంది. ఇది కనబడదు మంచిగా. కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న పీసెస్ని ఇందులో వేయాలి. స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి సన్నగా, మరి మందం కట్ చేసుకున్నా మంచిగా రాదు. మొత్తం ఇట్లా పీసెస్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మంచిగా వాటర్లో వేసి విసికేసి ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇలా కట్ చేసుకుని మధ్యలో ఇది కూడా తీసేసేయాలి, మంచి ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయింది, ఇందులో వేసేసుకుందాము. వాటర్ లేకుండా చూసుకోవాలి, చిట్ల చిట్టుతుంది మీద. మంచిగా రెడ్గా అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి, గట్టిగా అయ్యే వరకు. ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటాయి ఇవి, డ్రైగా వేసాం కాబట్టి. ఈ కలర్ వచ్చే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరకర ఉంటాయి ఇవి. ఇవి కాకరకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ వేడి అయింది కదా నూనె, అందులో వేసేస్తే ఫ్రై అయిపోతుంది.
సరిపోయిస్తావా?
బంద్ మీకేనా
కావ్య చిన్ని అంతే.
స్నాప్ రెండింటికి వచ్చింది ఫోన్ నాకు రెండింటికి.
Double one zero double seven
Double one zero.
బంద్ చేయి సుట్రా అంటలే అనుకుంటున్నాం మేము.
ఇప్పుడు ఇంతకుముందు ఎక్కినట్టే ఫోన్లో పి పి ఫర్ ఫోన్.
ఆ?
రాలేదు.
కరివేపాకు కొంచెం ఇది క్రిప్పీ క్రిప్సీగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి.
రిజెక్ట్ చేసిన అని చెప్తుంటే.
ఓకే,
ఫోన్ రాలేదు అంటున్నా.
ఆహా, ఫోనా? వేసింది పొద్దున నచ్చిన సివిల్.
కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది, కళ్ళకి, జుట్టుకి అండ్ స్మెల్, టేస్ట్కి, స్మెల్కి కూడా బాగుంటుంది కరివేపాకు.
ఎవరు
ఎల్లిపాయలు దంచుకోవాలి. ఎల్లిపాయలు కారం కలిపి పెట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుంది.
చీటింగ్. టెన్ మార్క్స్ అన్ని అన్ని కరెక్ట్ పెట్టింది, ఎయిట్ మార్క్స్ వేసింది. నేను మార్కులు
ఎల్లిపాయ కారం వేసుకుంటే మంచి టే ఉత్త ఎల్లిపాయ కారం తింటే బాగుంటుంది, ఇందులో కలిపి ఇంకా బాగుంటుంది. దంచుకున్న ఎల్లిపాయలు దీనిపైన వేయాలి.
చెప్పురా.
స్టార్ట్. ఇప్పుడు ఈ కారం మీకు ఎంత క్వాంటిటీ అవసరమైతే అది వేయండి. నేనైతే ఒక టూ స్పూన్స్ వేస్తున్నా, ఎక్కువ కావాలంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఈ కారం మంచిగా అంతా పీసెస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఆయిల్ ఏం అవసరం లేదు, ఆల్రెడీ కాకరకాయ ఫ్రై చేసినాం కదా, అందులోనే ఆయిల్ ఉంటుంది.
అక్కకి రేపు డిఎస్సి రికార్డ్ కావాలంట.
ఇది కారము, అల్లం వెల్లిపాయ, కరివేపాకు కలిపి ఓ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. స్మెల్ అయితే సూపర్ ఉంది ఈ త్రీ కాంబినేషను. ఓకేనా, బాగుంది కదా.
లైక్.
మంచి ఉట్టి కూడా తినొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళే. ఓకేనా, వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం, ఇలాగే ఈ రెసిపీని ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
బాయ్.